మహాత్మా గాంధీ ఆశయ సాధనకు కృషి చేయాలి అంటూ ఎమ్మెల్యే గురుజాల జగన్మోహన్, ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు పిలుపునిచ్చారు. గురువారం ఉదయం 10 గంటలకు చిత్తూరు నగరంలో గంగినేని పార్కులో నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాత్మా గాంధీ స్వేచ్ఛ, స్వాతంత్రం, పరిశుభ్రమైన భారతదేశం గురించి కలలుగన్నారని తెలిపారు. వారి ఆశయ సాధనకు ప్రతి పౌరుడు కృషి చేయాలని అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా ఈ నెల 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు స్వచ్ఛ పక్షోత్సవాలను నిర్వహిస్తున్నామని చెప్పారు. దీనికోసం కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించిందని, తద్వారా స్వచ్ఛత, పరిశుభ్రత పనులు జరుగుతోందని అన్నారు. ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా స్వచ్ఛ భారత్కు సహకరించాలని కోరారు. అనంతరం పార్కులో శుభ్రత కార్యక్రమాలు చేపట్టారు. వాలంటీర్లకు టీషర్ట్లను పంపిణీ చేశారు. కార్యక్రమంలో నెహ్రూ యువ కేంద్రం coordinator Pradeep Kumar, mayor Amuda, BJP senior నాయకులు చిట్టిబాబు, జిల్లా అధ్యక్షుడు జగదీశ్వర్ నాయుడు, జిల్లా ప్రధాన కార్యదర్శి అట్లూరు శ్రీనివాసులు, వాలంటీర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛత స్వచ్ఛత ప్రోగ్రాము పర్యావరణ పరిశుభ్రత దాని గురించి ప్రధానమంత్రి గారి జన్మదినం 17 సెప్టెంబర్ నుంచి అక్టోబర్ 2 వరకు నడుస్తుంది. ఇది సింబాలిక్గా 10 ఏళ్ళు కంప్లీట్ అయిపోయింది. ప్రధానమంత్రి గారు పదవి చేపట్టిన వెంటనే ఈ దేశంలో క్లీన్లీనెస్ మెయింటైన్ చేయాలని చెప్పి దానికి ఒక ఉద్యమం లాగా చేశారు. ఫస్ట్ టైం మనం అందరం కూడా క్లీన్ చేయడం, లెట్రిన్లు కట్టించడం, ఎక్కడెక్కడైతే ప్రైవేట్ భూములు బయటకు వెళ్తున్నారో వాళ్ళందరినీ రిస్ట్రిక్ట్ చేసి చేయడం, అవన్నీ మార్గాలు చేసి పెట్టారు. దానికి ఒక ఉద్యమంలా చేస్తున్నారు. దానికి ఒక మిషన్ ఉంది, దానికి ఫండ్స్ ఇచ్చారు. దానివల్ల చాలా వరకు మార్పు వచ్చింది ఈసారి. సో ఇంకా మేబీ ఇంకొక 10 ఏళ్లలో చాలా మార్పు వస్తుంది. ఈ మార్పు మనలో కూడా రావాలి. ప్రభుత్వం చేయటం ఒక 10% అంటే 90% మనం చేయాలి. దారిని వెళ్తున్న పేపర్ను కూడా మనం క్లీన్ చేసి డస్ట్బిన్లో వేసే పరిస్థితి రావాలి. మనం వేసేది పోయి మన దగ్గర ఉన్నాయని అక్కడ పడేస్తున్నాం. ఏది ఫుడ్ ఐటమ్స్ కానీ ఏది రోడ్ల మీద పడేయకూడదు. అలాగే స్ట్రీట్స్లో కూడా ఎవరైనా ఏ రోజుకి ఆ రోజు మనకి వస్తుంది, వేస్ట్ వస్తుంది. ఆ వేస్ట్ తీసుకెళ్ళి డెసిగ్నేటెడ్ ప్లేస్లో వేయాలి. వేస్తే మున్సిపల్ అథారిటీస్ దాన్ని తీసుకొని దూరంగా డంప్ యార్డ్లో పడేస్తారు. అలా కాకుండా మన ఇష్టం వచ్చిన రోడ్డు మీద, పక్కింటి రోడ్డు మీద పడేస్తే, రోడ్డు మీద పడేస్తే చాలా చాలా దరిద్రంగా అవుతుంది. దాన్ని మనం నివారించాలి. మన ప్రజల్లో ఉద్యమం రావాలి. ఆ ప్రజల ఉద్యమం కోసం ప్రధానమంత్రి గారు ప్రయత్నం చేస్తారు. మున్సిపల్ అథారిటీస్ తక్కువ మంది ఉంటారు. ఎవరైనా సరే ఈ ఇన్ని లక్షల మంది ఎంత ఉంటే వాళ్ళు మొత్తం కలిపి ఒక 1000 మంది ఎంత ఉంటే వాళ్ళంతా ఇంతమందికి ఎట్లా అడ్రస్ చేస్తారు? మన సహకారం ఉంటే వాళ్ళు చేస్తారు. సో అందుకని అందరం కూడా మనం ఈ ఉద్యమంలో భాగం అవుదాం. నెక్స్ట్ 10 ఏళ్లలో ఈ కంట్రీని చాలా శుభ్రంగా పెట్టుకుందాం. ఏ యూరోప్తోనో అమెరికానో ధీటుగా మనం ఆర్థిక వ్యవస్థలో ఎట్లాగో ధీటుగా వెళ్తున్నాం, క్లీన్లీనెస్ కూడా ధీటుగా వెళ్ళిపోయి చూపిద్దాం.
ప్రజలకు అర్థం అవుతుంది ఇది కష్టమైన పని. ఎందుకంటే ఒక్కొక్క కంట్రీ వాళ్ళు కోటి మంది 1,50,00,000 కంటే ఉండరు. మనం ఇక్కడ 14 కోట్లు ఉన్నాం. కాబట్టి మన ప్రజలు ఇక్కడ పేదవాళ్ళు ఉంటారు, మధ్యతరగతి వాళ్ళు ఉంటారు. వాళ్ళు పాటించాల్సి వాళ్ళు పాటింప చేయడం కూడా కొద్దిగా కష్టమే. అయినా కూడా మనం ఉద్యమంగా చేస్తే అవని పని లేదు. మన ఉద్యమంతోనే స్వాతంత్రం సంపాదించుకున్నాం. అట్లాంటి ఉద్యమం దీన్ని చేసి క్లీన్గా పెడదాం. ఏ కంట్రీకి ఆర్థికంగా ఎట్లయితే పోటీ ఇస్తున్నామో క్లీన్లీనెస్ కూడా అంతే పోటీ ఇస్తామని చెప్తాం.